ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా జైనథ్ మండల కేంద్రంలో నిర్వహించిన బీజేపీ రోడ్ షోకు భారీగా ప్రజలు తరలివచ్చి మద్దతు తెలియపరిచారు. డప్పు వాయిద్యాల మధ్య బీజేపీ నినాదాలతో జోరుగా సాగిన రోడ్ షోకు అడుగడుగునా జనం నీరాజనం పలికారు. ఈ రోడ్ షోలో ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడక ముందు, ఏర్పడిన తర్వాత దేశంలోని పరిస్థితులను వివరించారు. కాంగ్రెస్ పాలనలో దేశంలో వరుస ఉగ్రదాడులు, బాంబు పేలుళ్ల ఘటనలు జరిగేవని, దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక ఒక్క ఉగ్రదాడి, బాంబు పేలుళ్ల ఘటన జరగలేదని గుర్తు చేశారు.
దేశమంతా, దేశ ప్రజలంతా ఇక ఏమైపోతామో, ఏదైతే ఉన్నతమైనటువంటి దేశాలలో చాలా మంది చనిపోతా ఉన్నారు, మన జనాభా అయితే ఎక్కువగా ఉంది, ఏ విధంగా దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి ఆలోచించి అటు అమెరికా కావచ్చు, లేకపోతే రష్యా కావచ్చు, జపాన్ కావచ్చు, ఆ దేశాలలో చాలా మంది చనిపోయినా మన దగ్గర ప్రధాని గారు వారి యొక్క చర్యల వల్ల, వారి యొక్క ఆదేశాల వల్ల మనమంతా ఈరోజు బతికి బట్టగడుతున్నామంటే ఆ కరోనా బారిన పడకుండా ఉన్నామంటే అదొక మన ప్రధాని గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. దేశ
ప్రజలారా, ఒక్కసారి ఆలోచించాల. మాటకు కట్టుబడి విలువలతో కూడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏదైనా మాటిస్తే మాట నిలుపుకునే party Bharatiya Janata party. Congress party తీరో మిగతా పార్టీల తీరో ఓట్ల కొరకు పూటకొక మాట మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. మొన్న ఇప్పటి వరకు ఎవరు కూడా ఎందరో మంది ఈ ఆదిలాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన్లు. నేను మొట్టమొదలుగా అసెంబ్లీలో అడుగు పెట్టంటే నా నోటి నుంచి మొదటి మాట మాట్లాడే అవకాశం వచ్చంటే జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి గురించి మాట్లాడినా ఇంకొక మాట మాట్లాడలేదు. ఈ సందర్భంగా ఈ జైనథ్ మండల ప్రజలందరి తరఫున రేపు మన కాబోయే పార్లమెంటు ఎంపీ మన అభ్యర్థి అయినటువంటి గోడం నగేష్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు తప్పకుండా ఎంపీగా రేపు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు, దాంట్లో ఏమీ అనుమానం లేదు. మీరు ఎంపీగా గెలిచిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ని కేంద్ర ప్రభుత్వంలో ప్రసాద్ అనే పథకంలో పెట్టి రెండు కోట్ల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అనంతరం అంకోలి, తంతోలి గ్రామాలలో స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి విస్తృతంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. గ్రామస్తులతో సమావేశమై బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా చేసిన సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను వివరించి దేశంలో మరోసారి బీజేపీ ప్రభుత్వ ఏర్పాటు ఆవశ్యకతను తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ ఏముంది, అవినీతి కుంభకోణాలు తప్ప, వాళ్ళకి జైలు లేకపోతే బెయిల్ తప్ప, వాళ్ళు ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర కాలంలో అరవై ఐదు సంవత్సరాలు వాళ్ళే పాలించారు. ఈ రోజు కూడా ఈ స్థితి ఉందంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ దీనికి బాధ్యత వహించాలని చెప్పేసి ఈ పది సంవత్సరాల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి పార్టీలో రామ మందిరం గురించి ఇందాక చాలా వివరంగా చెప్పారు. మనందరినీ కూడా భాగస్వాములు చేశారు. మనందరికీ, దేశ ప్రజలందరికీ సుఖం సంతోషం కలగాలని ఆశించినటువంటి ప్రధాని.